Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలెక్కి వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పాక ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి నలభై దినాల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఏడు దినార్ల రెండు వందల యాభై పీల్స్ ఉంది ఇరవై ఒక్క క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఐదు దినాల ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినాల ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగార ధరలు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి స్వల్పంగా పెరిగాయి కోయట్లో కూడా బంగార ధరలు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్